ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ పిల్లలకు పేర్లు పెట్టే విషయంలో తీసుకోవాల్సిన ముఖ్య విషయాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, శిశువు జన్మించిన వెంటనే తల్లిదండ్రులు ఏ పేరు పెట్టాలని ఆలోచిస్తూ ఉంటారు. దీన్నే నామకరణం అంటారు. నామకరణం అనగా బిడ్డకు పేరు పెట్టుట. ఈ యొక్క కార్యక్రమం శిశువు పుట్టిన తర్వాత పురుడు శుద్ధి అనంతరం బాలసారి రోజున, అంటే 11వ రోజు కానీ, 21వ రోజు కానీ, 29వ రోజు కానీ దీనికి జరుపుతారు నామకరణాన్ని. అదే ఇప్పుడు ప్రస్తుత కాలంలో అందరికీ కూడా తల్లులందరికీ కూడా సిజేరియనే కాబట్టి మూడో నెలలో జరుపుతున్నారు ఈ నామకరణాన్ని. మూడో నెలలో జరిపిన తర్వాత ఐదో నెలలో జరిపినా కూడా కంపల్సరీ కొన్ని శుభతిథులు శుభ నక్షత్రాల్లో మాత్రమే జరపాలని శాస్త్రం చెబుతుంది నక్షత్ర చూడమని గ్రంథంలో. ప్రస్తుతం ఏ తిథుల్లో మూడో నెలలో కానీ ఐదో నెలలో కానీ కనుక ఈ నామకరణాన్ని చేస్తే కనుక శుభతిథులు అంటే విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి తిథులు, అదేవిధంగా శుభనక్షత్రాలైన అశ్విని, రోహిణి, పునర్వసు, పుష్యమి, ఉత్తరాత్రయం అంటే ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, హస్త, స్వాతి, అనురాధ, శతభిషం, శ్రవణం నక్షత్రాల్లో, అదేవిధంగా మెయిన్ లగ్నాలు అంటే వృషభ లగ్నం, శుభలగ్నాలు అన్నమాట. వృషభ లగ్నం, తులాలగ్నం, కన్యాలగ్నం, మిథున లగ్నం, కర్కాటక లగ్నం, ధనస్సు, మీన లగ్నాల్లో కంపల్సరీ లగ్నానికి అష్టమ శుద్ధి ఉండాలి. పురుషులకైతే సరి సంఖ్యలో, అంటే తెలుగులో రాసినప్పుడు మనకి సరి సంఖ్య 2 కానీ 4 కానీ 6 కానీ అక్షరాలతో ఈ సరి సంఖ్యలో ఉండాలి పురుషులకి. అదే స్త్రీలకైతే బేస్ సంఖ్యలో అంటే 1, 3, 5, 7 బేస్ సంఖ్యలో పేర్లు పెట్టడం అనేది శాస్త్రానుసారం. ముఖ్యంగా ఇక్కడ నామకరణం అనగా శాస్త్రాలు ఏం చెప్పబడిందంటే నామత్రయము అంటాం. అంటే ఇక్కడ ఆ రోజు నామకరణం చేసే రోజున తల్లిదండ్రులు ఇద్దరు కూడా అక్కడ బియ్యంలో బ్రాహ్మణోత్తములు మనకు చేయిస్తారు. అక్కడ బియ్యంలో ఒక 3 భాగాలు చేసి ఇక్కడ నామత్రయం అంటే 3 మాట. అంటే యాక్చువల్గా ఫస్ట్ పాయింట్ ఏంటి, మాస, అది ఏ మాసం అనేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన మాసం అంటే చైత్ర మాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం, ఆ విధంగా ఏ బాబు కానీ మగ శిశువు కానీ ఆడ శిశువు కానీ ఏ నెలలో పుడితే, అంటే చైత్ర మాసంలో పుడితే, వైశాఖ మాసంలో పుట్టిన ఒక్కొక్క నామం అంటే 12 మాసాలకి కూడా 12 నామాలు ఉన్నాయి. మగ శిశువు అయితే అంటే ఫర్ ఎగ్జాంపుల్ చైత్ర మాసంలో పుట్టారనుకోండి, మగ శిశువు అయితే కృష్ణ అని, అదే ఆడ శిశువు అనుకోండి చైత్ర మాసంలో భూదేవి అని, అదే శ్రావణ మాసంలో అబ్బాయి పుడితే కనుక వైకుంఠ అని, అమ్మాయి అయితే రూపవతి అని, ఇలా పేర్లు ప్రతి మాసానికి కూడా 12 నామాలు ఉన్నాయి. మగ శిశువుకి విడిగా, ఆడ శిశువుకి విడిగా.
అలా ఆ బియ్యంలో ఫస్ట్ పదంలో ఆ చైత్రమాసంలో ఏ మగ శిశువు అయితే మగ శిశువు పేరు, ఆడ శిశువు అయితే ఆడ శిశువు పేరు రాస్తారు. రెండోది జన్మనామం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జన్మ నక్షత్రం, దీన్ని మనం ఏం చెప్తామంటే ఆ రోజు పుట్టిన date of birth, time of birth అనుసరించి మనకి 27 నక్షత్రాలు, అశ్విని, భరణి, కృత్తిక, రేవతి వరకు ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు అన్నమాట. 1, 2, 3, 4. ఫర్ ఎగ్జాంపుల్ అశ్విని నక్షత్రంలో ఆ బాబు కానీ పాప కానీ జన్మిస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూ చే చోళ అంటే అశ్విని ఒకటో పాదంలో జన్మిస్తే చూతో అని, తర్వాత చేతో అని రెండో పాదం ఇలాగా. అదేవిధంగా భరణి నక్షత్రం అయితే లీలో లేలో ఇలా చూస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మూల నక్షత్రం అయితే ఏయో బాబీ అని, అదే రేవతి మనకి ఈ స్వాతి నక్షత్రం అయితే రేరో రూరే రోతా అని ఇలా చెప్తూ ఉంటారు. ఈ యొక్క నామంతో, జన్మ నక్షత్రం యొక్క నామంతో ఫస్ట్ లెటర్తో స్టార్ట్ అయ్యే పేరు అనేది మెయిన్ ఏంటంటే ఈ జన్మ నక్షత్ర నామం కేవలం తల్లిదండ్రులకి పెట్టిన సిద్ధాంతం మాత్రం తెలిస్తే సరిపోతుంది. పూర్వకాలంలో ఆ విధంగానే ఉండేది, శాస్త్రంలో కూడా ఆ విధంగా రాశారు. ఇది జన్మనామం, జన్మ నక్షత్ర నామం అంటాం, జన్మనామం అంటాం. మూడోది వ్యవహారిక నామం. అంటే నలుగురిలో పిలిచి బంధువులందరినీ పిలిచి చేసుకునేది, వాడుకలో భాషలో మనం పేరు పెట్టేది అంతా కూడా వ్యవహారిక నామం అంటారు. ఇక్కడ మూడు మాట, మాసనామం, అదేవిధంగా నక్షత్రనామం, జన్మ నక్షత్రనామం, వ్యవహారిక నామం. వ్యవహారిక నామం అంటే ప్రతి ఒక్కళ్ళు పేరు పెట్టి పిలిచేది అన్నమాట. అది చాలా అర్థవంతంగా ఉండాలి. ఈ జన్మ నక్షత్రనామం అనేది ఆ యొక్క నక్షత్రం అనుసరించి, ఫర్ ఎగ్జాంపుల్ మూల నక్షత్రం ఒకటో పాదం అయితే ఏ అని, అదేవిధంగా అశ్విని నక్షత్రం అయితే చూ అని ఇలా చెప్తాను చూస్తే దాన్ని బట్టి పేరు పెడతారు. ఇది అందరికీ తెలియాల్సిన అవసరం లేదు, శాస్త్రంలో ఆ విధంగానే ఉంది. యాక్చువల్గా చాలామంది ఇప్పుడు సందేహపడుతున్నారు, ఇప్పుడు పుట్టిన వెంటనే ఆ నక్షత్రం చూసుకుని అది అశ్విని అయితే అశ్విని, భరణి అయితే రోహిణి అయితే రోహిణి, ఇలా చూసుకుని ఆ యొక్క ఏ అక్షరంతో ఏ పాదం అయితే ఒకటో పాదం అయితే ఈ అక్షరంతో స్టార్ట్ అవ్వాలని, రెండో పాదం ఈ అక్షరంతో స్టార్ట్ అవ్వాలని ఆ పేరుతో పేర్లు వెతకడంలో చాలా సంశయంలో పడ్డారు అందరూ కూడా. అలా శాస్త్రంలో ఎక్కడా లేదు, అది కేవలం తల్లిదండ్రులకు తెలిస్తే సరిపోతుంది. వ్యవహారిక నామం వేరే పెట్టుకోవచ్చు, అంతే తప్ప ఆ నామంలో పెట్టుకోవడం వల్ల జాతకంలో బాగా కలిసి వస్తుంది కానీ అలా ఏమి కానీ ఎక్కడా కూడా శాస్త్రంలో చెప్పబడి లేదు. ఇంకో విషయంలో మన పూర్వంలో ఒకసారి చిన్న స్టోరీగా మనం చూసుకుంటే ద్వాపర యుగంలో, త్రేతాయుగంలో మన శ్రీరాముడు, మనకి రాముడు తెలుసు కదా. ఈ రాముడు అక్కడ దశరథ కుమారుడికి వరుసగా ఒక రోజు వ్యవధిలోనే నలుగురు కుమారులు పుడతారు. రాముడు పుట్టిన వెంటనే అక్కడ మనకి వశిష్ఠ మహర్షి వచ్చి దశరథ మహారాజు కుమారుడికి పేరు పెట్టమంటే ఆయన మనకి అందరికీ తెలుసు పునర్వసు నక్షత్రంలో జన్మించారని నాలుగో పాదంలో, అంటే పునర్వసు నాలుగో పాదం అంటే కర్కాటక రాశి అన్నమాట శ్రీరాముడిది. అప్పుడు వశిష్ఠ మహర్షి ఏం చెప్పారు, రాముడు అని పేరు ప్రకటించారు. అంటే అంతే తప్ప అక్కడ ఆయనకు కూడా పునర్వసు నాలుగో పాదంలో జన్మించారని, అంటే పునర్వసు నాలుగో పాదం అంటే ఏ నక్షత్రం వస్తుంది, హీ అని వస్తుంది. ఈ అని హూ అని ఏం పెట్టట్లేదు కదా. అంటే కేవలం సాక్షాత్తు మన పూర్వం నుంచి కూడా చూసుకునేది ఏంటంటే ఇక్కడ జన్మ నక్షత్ర నామం అనేది కేవలం తల్లిదండ్రులకు తెలిస్తే సరిపోతుంది. ఆ నక్షత్రం అనేది మనం బయటికి అందరికీ చెప్పవలసిన అవసరం లేదు. వ్యవహారిక నామం వాడుకలో ఉన్నది మాత్రం వ్యవహారిక నామం చెప్పి బంధువులందరికీ చెప్పి ఆ పేరు అనేది ఫాలో అయితే సరిపోతుంది. ఇది తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ మనకి పురుషులకు కానీ స్త్రీలకు కానీ కొన్ని, అదే పురుషులకి దీనికి చెప్పలేదు, స్త్రీలకి కొన్ని పేర్లు మాత్రం పెట్టొద్దని శాస్త్రం చెప్పబడింది నక్షత్ర చూడామణిలో. ముఖ్యంగా ఏంటంటే నక్షత్రాల పేర్లు కానీ, అదేవిధంగా గ్రహాల పేర్లు కానీ, నదులు సరస్సులు పేర్లు కానీ, ఈ యొక్క మళ్ళీ విషజంతువుల యొక్క పేర్లు కానీ కంపల్సరీ పెట్టకూడదని శాస్త్రంలో చెప్పబడి ఉంది. అంటే నక్షత్రాల పేర్లు అంటే చాలామంది స్వాతి నక్షత్రంలో జన్మిస్తే స్వాతి కానీ పేరని, రేవతి నక్షత్రంలో జన్మిస్తే రేవతి పేరు కానీ, అనురాధ నక్షత్రంలో పుడితే అమ్మాయిలకి అనురాధాన్ని పెడుతూ ఉంటారు. అలా నక్షత్రాల పేర్లు కానీ గ్రహాల పేర్లు, గ్రహాలు అంటే సూర్యుడు, చంద్రుడు, ఇలా పేర్లు అనేవి గ్రహాల పేర్లు కానీ నక్షత్రాల పేర్లు, సరస్సులు మెయిన్ గంగా, యమున, ఇలా సరస్సు, ఇలా పేర్లు కూడా పెట్టొద్దని మన శాస్త్రంలో చెప్పబడి ఉంది. అది విష జంతువుల పేర్లు చాలామంది మనం చూస్తూ ఉంటాం. మనకి ఏదో కళ్ళలో వచ్చిందని, పాముల కళ్ళలోకి వచ్చిన ఏదో ఇంట్లో పెద్దవాళ్ళు ఇలా నాగమ్మ అని, ఇలా నాగలక్ష్మి అని, నాగమణి అని ఇలా పెడుతూ ఉంటారు. అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే విష జంతువుల పేర్లు కూడా పెట్టాలని ఎక్కడ శాస్త్రం చెప్పబడలేదు. మెయిన్ ఏంటంటే పూర్వకాలంలో అయితే తాతగారు పేరు పెట్టేవారు, తండ్రి కానీ ఎప్పుడు కూడా పిల్లలకి పేరు పెట్టే విధానంలో ఇప్పుడైతే మోడర్న్ ట్రెండ్ మొదలయ్యి అందరూ కూడా నెట్లో ఫాలో అయ్యి ఏ పేరు పెట్టాలని అసలు ఎవరు పెట్టకుండా పేరు అనేది పెట్టడానికి ట్రై చేస్తున్నారు. అంటే సెలబ్రిటీస్ పేర్లు ఎవరైతే పెట్టుకున్నారో ఆ పేర్లు తీసుకొచ్చి మళ్ళీ పెడుతున్నారు. అది కరెక్ట్ కాదు. యాక్చువల్గా ఏంటంటే మన తండ్రి పేరు కానీ తాతల పేర్లు కానీ పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా దేవతల పేర్లు అంటే భగవంతుడి పేరు అంటే మీకు లలిత సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ మనం చూసినట్లయితే శివ సహస్రనామ స్తోత్రాలు మంచి మంచి పేర్లు ఉంటాయి. అలా దేవుడి యొక్క పేర్లు, భగవంతుడి యొక్క నామం కనుక నిత్యం పఠిస్తూ ఉంటే చాలా మంచి జరుగుతుంది ఇంట్లో కూడా. అదేవిధంగా ఇక్కడ మన కులదేవత కూడా చూసుకోవాలి. ఎవరైనా సరే ఒక్కొక్క ఇంటికి ఒక కులదేవత ఉంటుంది. ఆ కులదేవత పేరు కూడా కలుపుకోవచ్చు. ఇలా దేవతల పేరు, కులదేవతల పేర్లు పెట్టుకుని మన యొక్క పేర్లు పిలిస్తే మనకి అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. Thank you.